హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో పంకజం పదనిసలు సీరీస్ రచన పఠనం శ్రీమతి పద్మజ కుందుర్తి. మరి ఇక కథలోకి వెళ్దామా?
పంకజం పదనిసలు పెళ్లి కబుర్లు. ఓపెన్ సెసేమ్ అనగానే తెరుచుకునే నిధి ద్వారం లాంటి బీరువాని తెరిచి మొన్నే సర్దుకున్నాను గనుక పైర్లో కుడివైపున ఒద్దికగా కూర్చున్న రెండు చీరల్ని బుజ్జి పాపాయిల్లా బయటకు తీసిపెట్టాను. ఒకటేమో అబ్బాయి పెళ్లికి పాతిక వేలు పోసి కొనుక్కున్న ముదురాకుపచ్చ చీర, ఇంకోటేమో బియ్యాల వారు పెట్టిన నీలం చీర. ఆకుపచ్చ చీరేమో పాలకంకి వేసిన పచ్చని పేర్లా బంగారు జరీతో మెరిసిపోతుంటే, నీలం చీరేమో పున్నమి నాటి నిండు జాబిల్లి సముద్రానికి వెండి తళుకులద్దుతున్నట్లుగా వెండి జరీతో మిడిసి పడుతోంది. ఏంటి సంగతి, చీరల్ని ముందు పెట్టుకుని నీలో నీవే అంతలా మురిసిపోతున్నావు అంటూ డింగుమంటూ ప్రత్యక్షమైంది పంకజం. అసలే మంత్రిగారింటో పెళ్ళి, ఏ చీర కట్టుకోవాలో తేల్చుకోలేక చస్తుంటే మధ్యలో నీ గొడవేంటి విసుక్కున్నాను. అమ్మో, మంత్రిగారింటో పెళ్ళా, నీకు తెలుసా? ఎలా, హౌ, కైసే? అన్ని భాషల్లోనూ ఆశ్చర్యపోయింది పంకజం. మా కజిన్ ఫలానా మంత్రిగారి పిఏకి పిఏగా పనిచేస్తున్నాడు. అతనికి వంద కార్డులు ఇచ్చారట, మాకు ఒకటి పంపించాడులే అన్నాను. అయితే దగ్గర చుట్టరికమే, వెళ్లాల్సిందే వెక్కిరింపుగా నవ్వింది పంకజం. ఇంతలో గుర్తొచ్చినట్లు, అవును నీ ఫ్రెండ్ మాలతి కొడుకు పెళ్ళి ఈరోజే కదూ అంది. చిటుక్కున గుర్తొచ్చి నాలుక కరుచుకున్నాను. నిజంగా గుర్తులేదు. అయినా దాన్ని మళ్ళీ కలవచ్చు, లేదా వ్రతానికి వెళ్ళొచ్చు. మంత్రిగారింటో పెళ్ళంటే మాటలా, అందరికీ ఆహ్వానం వస్తుందా? మంత్రిగారింటి పెళ్ళికే వెళదాం అన్నాను నిక్కచ్చిగా పంకజంతో. కాస్త ఈసడింపుగా నక్కేసి చూసి, ఆ పెళ్లి రాత్రికి రెండూ అటెండ్ కావచ్చు, ఇబ్బంది లేదులే అంది. అప్పుడు ఆలోచిద్దాంలే, అక్కడికి వెళ్ళొచ్చాక ఓపిక ఉండద్దా? మంత్రిగారింటో పెళ్లికి వెళ్ళొచ్చాక పెరిగిపోయే నా స్టేటస్ గురించి ఊహల్లో తేలిపోతూ అన్నాను. ఆకుపచ్చ చీర సింగారించి బ్యాంకు లాకర్లోంచి తెచ్చుకున్న హారం వడ్డాణం పెట్టుకుని బయలుదేరిన నన్ను శ్రీవారు పంకజం ఇద్దరూ పైనుంచి కిందికి వింతగా చూస్తూ నవ్వు విగబట్టుకోవటం నేను గమనించకపోలేదు. తీరా మండపానికి చేరేసరికి లోపల పార్కింగ్ నిండిపోయి రోడ్డు మీద అర కిలోమీటర్ ముందే పార్కింగ్ చేయాల్సి వచ్చింది. అక్కడి నుంచి అర కిలోమీటర్ ఉస్సురోమని నడుచుకుంటూ మండపం చేరాం. ఎంట్రన్స్లో గేటు దగ్గరే పోలీసులు ఆపేశారు. ఆహ్వాన పత్రిక చూపిస్తేనే లోపలికి అనుమతిస్తాం అంటూ శ్రీవారు తిట్టుకుంటూ వెనక్కి వెళ్ళి కారులో మర్చిపోయిన శుభలేఖ పట్టుకొచ్చారు. ఇంకా నయం, ఇంట్లో పడేసి రాలేదు అని వెక్కిరించింది పంకజం. కార్డు చూపించి బతుకు జీవుడా అంటూ లోపలికొచ్చి పడ్డాం. పెళ్లి మండపం వైభవాన్ని చూస్తూ ఫోటోలు తీసుకుంటూ కాసేపు గడిపాం. నాకైతే స్వర్గంలో ఉన్నట్టుంది. అంతలో క్యూలో నిలబడి పెళ్లి జంటను ఆశీర్వదిస్తున్నారు అందరూ.
ఇంకేముంది, మేము కూడా క్యూలో జొరబడ్డాం. మేమింకా మండపం పైకి ఎక్కకుండానే చేతుల్లోని గిఫ్ట్లు లాక్కున్నంత పనిచేసి గంపల్లో పడేస్తున్నారు పనివాళ్లు. మంత్రిగారింటి పెళ్లి కదా అని కొన్న పదివేల రూపాయల వెండి పళ్ళెం గొప్పగా చదివిద్దామనుకున్నా లాక్కొని విసురుగా గంపలో పడేశారు. వేదిక మీదకి వెళ్తూనే ఒకరికి సెల్ ఫోన్ ఇచ్చి పెళ్లి జంటతో ఫోటో తీయమని అడిగాను. వాళ్ళ దగ్గరికి వెళ్లేలోగానే నెట్టేస్తున్న జనాల్ని తప్పించుకొని ఎలాగోలా ఫోటోలు దిగాం. అంతలో విఐపీలు వస్తున్నారంటూ అందరినీ స్టేజ్ దించేశారు. ఎలాగో బయటపడి హమ్మయ్యా అనుకున్నాను. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న పంకజం నవ్వుకుంటూ ముందుకొచ్చింది. పదివేలు పోతే పోయింది, కానీ ఎఫ్బీలో నీ స్టేటస్ పెరిగిపోతుందిలే, అప్లోడ్ చెయ్యి, ఇంకెందుకు ఆలస్యం అంటూ. నిజమే సుమి అనుకుంటూ గబగబా అప్లోడ్ చేశాను. ఇవాళ ఐదు వందల లైక్లన్నా గ్యారంటీ అని మనసులో మురిసిపోతూ. అప్పటికి మధ్యాహ్నం అయిందేమో, ఆకలి దంచేయటం మొదలుపెట్టింది. గబగబా లంచ్ అని రాసున్న వైపు నడిచాం. అక్కడి బౌన్సర్లు నిర్దాక్షిణ్యంగా ఆపేశారు. లంచ్ కార్డు ఉందా అంటూ. మాకు అర్థం కాక పెళ్లి కార్డు తీసి చూపించాం. అతను ఇది కాదు, లంచ్కి వేరే కార్డు ఉంది, మీకు అటు అంటూ వేరే వైపు చూపించాడు. అక్కడ బఫే జరుగుతోంది. కనీసం రెండు వేల మంది ఉన్నారు. ప్లేట్ పట్టుకుంటే మన ముందు కనీసం రెండు వందల మంది ఉన్నారు. అన్ని కౌంటర్లు కిక్కిరిసున్నాయి. నీరసం ముంచుకొచ్చింది నాకు. పంకజం నా మొహంలోకి చూసి కిసుక్కుమని నవ్వింది. రోషంతో ఎలాగోలా పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దూరి ఓ రెండు స్వీట్లు బిర్యానీ సంపాదించగలిగాను. అన్నం కోసం మళ్ళీ యుద్ధం చేసే ఓపిక లేదు. పికిల్ రైస్ అని రాసున్న ఇంకో కౌంటర్లో ఎలాగో దూరి వాడు పెట్టిన రెండు రకాల రైసులు రెండు చెంచాల చొప్పున సాధించాను. నోట్లో పెట్టుకున్నాక అర్థమైంది, ఒకటి ఆవకాయ అన్నం, ఇంకోటి చింతకాయ పచ్చడి అన్నం. ఇంతోటి మంత్రిగారింటి పెళ్ళికొచ్చి నువ్వు తినేది ఇదే, ఇంట్లో జాడీల్లో మురిగిపోయేన్ని పచ్చళ్ళున్నాయిగా ఎగతాళిగా నవ్వుతున్న పంకజాన్ని ఏమనలేక ప్లేట్ డస్ట్బిన్లో పారేసి వెనుతిరుగుతుంటే పంకజం కెవ్వు మంది. పాతిక వేల రూపాయల చీర ఎవరో పెరుగన్నం పడేశాడు చూడు, వెనకంతా ఖరాబు, ఈ కుమ్ములాటలో ఎవరి ప్లేట్లో జారిపడిందో అంటున్న పంకజాన్ని వారిస్తూ టిష్యూ కోసం వెతికా. అవి కూడా అయిపోయాయి. చివరికి జేబురుమాలతో తుడుచుకొని బయటకు వస్తుంటే రిటర్న్ గిఫ్ట్స్ దగ్గర ఓ పెద్ద క్యూ. మంత్రిగారింటో పెళ్లి కదా, అది కూడా ఎందుకు మిస్ కావాలి, తెచ్చుకో అని నవ్వుతున్న పంకజాన్ని లెక్క చేయకుండా వెళ్ళి గుర్తుగా ఉంటుందని అది కూడా తెచ్చుకున్నాను. ఎండలో పడి కారు దగ్గరకు నడిచెళ్ళి ఇల్లు చేరేసరికి నాలుగైంది. ప్యాకెట్ తీసి చూశాను రిటర్న్ గిఫ్ట్ ఏంటా అని. ఒక పెద్ద గాజు బౌల్ ఉసూరుమంటూ పాడైపోయిన పట్టుచీర తీసి నీడలో ఆరేసి పడుకున్నాను. గంటలోనే వచ్చేసింది పంకజం. పడుకుంది చాలే, మాలతి కొడుకు పెళ్లికి వెళ్ళాలిగా లెమ్మంటూ. ఇంట్రెస్ట్ లేదన్నా వినకుండా ఒకటే నసపెట్టి బయలుదేరదీసింది. మధ్యాహ్నం అనుభవంతో గద్వాల చీర కట్టుకుని సింపుల్గా నగలు పెట్టుకుని బయలుదేరుతున్న నన్ను చూసి నవ్వుకుంటూ వెనకాలే వచ్చింది పంకజం. మండపం వాకిట్లోనే ఎదురైన మాలతి ఆమె భర్త ఆప్యాయంగా ఆహ్వానించారు మమ్మల్ని. స్నాతకానికి రాలేదేంటే అని అడుగుతున్న మాలతి వెంటనే గుర్తొచ్చినట్లు, ఎఫ్బీలో చూశా, మంత్రిగారింటో పెళ్లికి వెళ్ళినట్టున్నావు, మా ఇంటికి కూడా వచ్చినందుకు thank యూనే అంది చెయ్యి పట్టుకుని. చూశావా, అప్పుడే ఫేమస్ అయ్యావు అంటూ నా వైపు చూసి అల్లరిగా కళ్ళెగరేస్తూ నవ్వింది పంకజం. రిసెప్షన్లో ఉన్న పిల్లల దగ్గరికి తీసుకువెళ్ళి పరిచయం చేసి కాళ్లకు దండం పెట్టించింది మాలతి. భర్తను కూడా పిలిచి మాతో ఫోటో తీయించుకుంది. భోజనాల దగ్గర కూడా భార్యాభర్తలు బంతంతా తిరుగుతూ ఒక్కొక్కరినే పలకరిస్తూ అందరికీ అన్నీ అందాయా లేదా అని చూసుకున్నారు. గుత్తొంకాయ నీకు ఇష్టం కదే, ఇంకోటి వేయించుకో, పూర్ణం బూరెల్లో నెయ్యి మరికొంచెం వేసుకో అంటూ కొసరి కొసరి తినిపించింది. అసలే మధ్యాహ్నం సరిగ్గా తినలేదేమో, ఆకలి దంచేస్తుంటే తృప్తిగా కడుపు నిండా తినేశాను, అస్సలు మొహమాట పడకుండా. తిరిగి వస్తుంటే మా భార్యాభర్తలకు బట్టలు పెడుతూ, పెద్ద ఖరీదైనవి కావే, కాటన్ చీర, ఇంట్లో అయినా కట్టుకుంటావుగా అంటూ ఆప్యాయంగా కౌగిలించుకొని గేటు దాకా సాగనంపింది. కారెక్కాక మనసు తృప్తిగా ప్రశాంతంగా ఉంది. పేకట తీసి చూశాను, ఏం చీర పెట్టిందా అని. నాకిష్టమైన పాలరోజా రంగు కాటన్ చీర, నీలం రంగు చిన్న చిన్న కొండల బార్డర్తో, చేతికి మెత్తగా హాయిగా తగులుతోంది. మాలతి స్నేహంలాగానే. అనుకోకుండా సంతృప్తికరమైన నవ్వు నా పెదాల మీద. స్నేహమాధుర్యం ఆస్వాదిస్తున్నావుగా, డిస్టర్బ్ చేయలే నవ్వుతూ భుజం తట్టి వెళ్ళిపోయింది పంకజం.
పంకజం పదనిసలు మరో కొత్త ఎపిసోడ్తో పద్మజ కుందుర్తి గారితో మీ ముందుకు వస్తాను. మరి ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ.